ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ శుభములు. ఈరోజు ప్రసంగ అంశము గొర్రెల గొప్ప కాపరి యేసయ్య. గొర్రెల కాపరి మన ప్రభువు యేసుక్రీస్తు. గొర్రెలము మనము, అంటే విశ్వాసులము, ఆయన పిల్లలము. దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు, అంటే మనలను కాపాడేవాడు. మరి దేవుడు గొర్రెల మంద కలిగి ఉన్నాడు. మరి ఆ మంద చుట్టూ ఒక భద్రతను, కంచెను వేసి ఉన్నాడు. నీవు దేవుని గొర్రెవు గనుక ఆయన నీ చుట్టూ ఒక కాపుదల ఏర్పరిచి ఉన్నాడు. కాబట్టి ఏ సింహమును ఏ తోడేలు వచ్చి నిన్ను చీల్చివేయదు. మరి చాలామంది జీవితాల్లో కొన్ని అపవాది క్రియలు వారి జీవితంలో వచ్చి వారిని నాశనం చేస్తూ వారి కుటుంబాల్లో రోడ్లు పడేటట్టు చేస్తున్నాడు. దానికి కారణం వారికి కాపరి లేడు. కానీ ప్రభువు నీ కాపరిగా ఉంటూ నిన్ను రక్షిస్తూ నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఆయన మంచి కాపరి. దేవుడు నిన్ను ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. దేవుడు నాకేం చేశాడని చాలాసార్లు నువ్వు అనుకోవచ్చు, కానీ ప్రభువు నీ ప్రాణమును రక్షిస్తూ ఉన్నాడు. నీ కుటుంబస్తుల ప్రాణమును రక్షిస్తూ ఉన్నాడు. నీవు నాశనము కాకుండా, దొంగ నిన్ను ఎత్తుకుని పోకుండా, నీకు ఏ హాని చేయకుండా నీ చుట్టూ ఒక భద్రతగా ఆయన ఉన్నాడు. ఆయన దుడ్డికర్ర దండము నీకు కాపుదలగా ఉంది. అదేవిధంగా కాపరి రోగములను కట్టేవాడు. గొర్రెలకు గాయము కలిగినప్పుడు ఆయన వాటికి వైద్యము చేసేవాడు. అవి బలహీనమైనవని ఎరిగి మరి వాటిని ఆయన భుజముల మీద ఎత్తుకునేవాడు. మరి అనారోగ్యం కలిగినప్పుడు ఆ గొర్రెలను స్వస్థపరచుటకు మన దేవుడు ఉన్నాడు. చాలామంది లోకంలో రోగాలతో మరి వారి జీవితాలు క్షీణించిపోతూ ఉన్నాయి. మరి ఒక స్త్రీని మనం బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే ఆమె పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో మరి నలిగిపోయింది. చాలా వైద్యుల దగ్గరికి వెళ్ళింది. కానీ గొర్రెల కాపరి అయిన యేసు దగ్గరకు రాగానే ఆమె స్వస్థత పొందుకుంది. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్న రోగములు, ప్రతి రోగమును ఆయన స్వస్థపరచువాడు. ఆయన రక్తము వలన మనకు విడుదల, స్వస్థత ఉన్నది. ఆయన రక్తము మన ప్రతి పాపమును తీసి పారవేస్తుంది. ఆయన మన వైద్యుడు, పరమ వైద్యుడు. డాక్టర్లకు సహితము అందని రోగములను బాగు చేయవాడు మన దేవుడు. అదేవిధంగా ఏ రోగము మన గుడారంలోనికి రాకుండా భద్రపరిచేవాడు మన కాపరి. దేవునికి స్తోత్రం.
అదేవిధంగా మన కాపరి మనలను రక్షించేవాడు. మరి వంద గొర్రెల మందలో నుండి ఒక గొర్రె తప్పిపోయింది అంటే ఒకవేళ నువ్వు విశ్వాసంలో తప్పిపోయి ఉండవచ్చు. అయితే నిన్నెవరు చూడట్లేదు అనుకుంటున్నావు. నువ్వెక్కడో మరి చిక్కుబడిపోయి మరి దారి కానక నువ్వు ఏడుస్తూ మరి ఏం చేయాలో అర్థం కాక ఆ పరిస్థితి నుండి బయటికి రాలేక ఆ పాపంలో ఆ ఊబిలో పడి ఉన్నావు. అయితే ప్రభువు నిన్ను రక్షించుటకు నీ కాపరి నీ కొరకు వెతుక్కుంటూ వస్తూ ఉన్నాడు. నువ్వు దొరికినప్పుడు ఆయన నిన్ను తన భుజముల మీద వేసుకుని వచ్చి మరి తప్పిపోయిన నా గొర్రె మరలా దొరికిందని సంతోషిస్తాడు. కాబట్టి ప్రభువు నిన్ను ఏమాత్రము విడిచిపెట్టని వాడు కాదు. కాబట్టి నువ్వు నిబ్బరం కలిగి ధైర్యము ఉండి నీ ప్రతి పాపమును ఒప్పుకో. దేవుడు నీ కొరకు గొప్ప కార్యములు చేస్తాడు. గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టెను. ప్రభువు మనము నీతిమంతులము కాక మునిపే మన కొరకు తన ప్రాణమును కల్వరిగిరిలో అప్పగించి ఉన్నాడు. మన పాపముల నిమిత్తము ఆయన శిక్ష పొంది ఉన్నాడు. మనకి నిత్య జీవమును అనుగ్రహించి ఉన్నాడు. అది మన కాపరి. కాబట్టి నువ్వు దేని విషయమే దిగులు చెందకు, భయపడకు. నీవు ఆయన మేత స్థలములకు నిన్ను తీసుకుని పోవును. ఆయన నీకు దాహమునకు ఇప్పించును. మరి నీకు అనుదిన ఆహారము దేవుడు దయచేస్తూ ఉన్నాడు. నీకు ఆత్మీయ ఆహారము, శారీరక ఆహారము చేత నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నా జీవితం ఏంటి అని ఆలోచించకు. ప్రభువు నీకు సమస్తము మేలుకే జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉన్న దానిలో సంతోషించు. యేసయ్యే గొప్ప కాపరి. ఆమేన్.